Telugu Bible Family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. రీసెంట్గా జూలై ఫస్ట్ నుంచి నేటి వరకు సెల్ ఫోన్లో కావచ్చు, సోషల్ మీడియా అంటే యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ దేంట్లో చూసినా ఇజ్రాయెల్ దేశంలో ఎర్రని పేయ దహన బలి జరిగింది. ఇది జరిగింది అంటే రాకడ అత్యంత సమీపంలోనే ఉందా, లేదంటే ప్రపంచం అంతమైపోతుందా, దీని వెనుక ఉన్న కారణం ఏంటనే ప్రశ్నలు చాలా మందిలో లేవనెత్తుతున్నాయి. నిజానికి ఇజ్రాయెల్ దేశంలో ఎర్రని పేయని దహన బలిగా అర్పించారా, దాని వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి, రహస్యాలు ఏంటి, ఇలాంటి ప్రతి విషయాన్ని గురించి ఈ వీడియోల మీద చెప్పాలని అయితే నేను ఆశపడుతున్నానండి. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయ్యి ఇంట్రెస్ట్ కనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇజ్రాయెల్ దేశంలో ఎర్రని పెయ్యను దహన బలిగా అర్పించారు అనే వార్త హల్చల్ అవుతుంది. అసలు ఎర్రని పెయ్య అంటే ఏంటి అని మనం చూస్తే ఎర్రగా ఉండే ఆవు. నార్మల్గా ఆవులు ఏ రకంగా ఉంటాయి? తెల్లగా ఉంటాయి. అయితే ఆవు మొత్తం కూడా ఎర్రని వెంట్రుకలు ఉండాలి, దాన్ని ఎర్రని పెయ్య అంటారు. ఇది పాత నిబంధన గ్రంథంలో మనకు కనబడుతుందండి. మీకు రిఫరెన్స్ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. అయితే పాత నిబంధన గ్రంథంలో ఎలా అయితే జరిగిందో ఇప్పుడు సేమ్ అలానే ఎర్రని పేయని దహన బలిగా అర్పించారా? అలా అర్పించడం వల్ల రాకడ అత్యంత సమీపంలో ఉందా, లేకపోతే భూమి నాశనం అయిపోతుందా, ప్రపంచం అంతమైపోతుందా అంటే ఇవన్నీ ఏం కాదండి. అయితే మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, ఏదైతే ఇజ్రాయెల్ దేశంలో దహన బలిగా అర్పించిన ఎర్రని పెయ్య అంటున్నారో అది నిజానికి ఎర్రని పెయ్య కాదు. ఎర్రని పెయ్య అనేది ఏ రకంగా ఉండాలి అంటే దాని బాడీలో ఒక్క నల్ల వెంట్రుక లేదంటే ఒక్క వేరొక రంగు వెంట్రుక అనేది ఉండకూడదు. ఇంకా అది ఏ రకంగా ఉండాలి అని మనం చూసినట్లయితే రెండు నల్లని మచ్చలు లేదంటే రెండు నల్లని వెంట్రుకలు ఉండకూడదు. అలాగే తెల్లని వెంట్రుకలు ఉండకూడదు. ఎప్పుడు అది కాడి అనేది మోయకూడదు. అలాగే దాన్ని ఏ పనికి అంటే బరువులు మోయడానికి లేదంటే ఏదైనా పని చేయడానికి కూడా దాన్ని ఉపయోగించకూడదు. అంత మాత్రమే కాదు, ఇది ఏ పశువులతో కూడా కలవకూడదు, ఏ పశువులతో కూడకూడదు, అంటే సింగిల్గా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ దాని మీద వస్త్రాలు వేయకూడదు. అంటే కొన్ని కొన్నిసార్లు ఎద్దుల మీద వాటి మీద వస్త్రాలు వేసి ఊరేగిస్తారు కదండి, సో అలా కూడా దాన్ని ఏం చేయకుండా, అంత మాత్రమే కాదు ఈ ఎర్రని పెయ్య మీద పక్షులు కూడా వాలకూడదు. ఇంత జాగ్రత్తతో ఎర్రని పేయను పెంచుతారు. ఇన్ని కండిషన్స్ అనేవి ఎర్రని పేయను పెంచే విధానంలో ఉంటాయి. అయితే ఇజ్రాయెల్ దేశంలో ఏదైతే దహన బలి జరిగిందో అది చాలామంది ఎర్రని పేయ దహన బలి అంటున్నారు. అలా అనడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే అసలు ఏమీ ఆధారాలు లేవండి. ఇది ఎర్రని పేయ దహన బలి అనడానికి ఆధారాలు లేవు. కేవలం ఒక చిన్న వీడియో పెట్టుకుని ఎర్రని పేయ దహన బలి జరిగింది, అంతం రాబోతుందని ఏవేవో న్యూస్ ఛానల్స్లో వచ్చేస్తున్నాయి. నిజానికి ఎర్రని పేయ దహన బలి అంటే అసలు ఆషామాషి విషయం అయితే కాదండి. పాత నిబంధన ప్రకారము అది చాలా ప్రాముఖ్యమైనటువంటి బలి. దాన్ని అంత ఈజీగా ఏదో సీక్రెట్గా ఎందుకు చేస్తారు? అందరికీ తెలిసే విషయంగా ప్రపంచంలో ఇజ్రాయెల్ దేశం అంటే ఎవరికి తెలియదేం కాదు. అలాంటిది ఇజ్రాయెల్ దేశంలో ఏదో ఒక మూలన ఎందుకు చేస్తారు? నిజానికి ఎర్రనిపై దహన బలి ఎక్కడ చేయాలంటే ఒలీవల కొండపై చేయాలి.
ఇది పరిశుద్ధంగా అంటే టోటల్గా బాడీ అంతా రెడ్ కలర్లో ఉంటేనే అది దహన బలికి ఉపయోగించాలి. అయితే ఈ దహన బలికి ఉపయోగించినటువంటి ఎర్రని పెయ్య ఎలాంటిదంటే దాంట్లో రెండు నల్లటి వెంట్రుకలు ఉన్నాయంట. సో అది బలికి పనికిరాదు కాబట్టి ప్రాక్టికల్గా చేశారంట. ఇలా ప్రాక్టికల్గా చేయడానికి కారణం ఏంటంటే, మూడో యెరూషలేం మందిరాన్ని కట్టేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి పనిచేసేటటువంటి యాజకులు కావచ్చు, ఇంకా దాంట్లో ఉపకరణములు ఇవన్నిటిని కూడా ముందుగా సిద్ధపరచాలి కదండి. అలా ముందుగానే యూదులు కొంతమంది అంటే సుమారుగా ఐదు వందల మంది పైగా యాజకులను సిద్ధపరుస్తున్నారంట. అలా సిద్ధపరిచిన వాళ్లకు ప్రాక్టికల్గా ఎర్రని పైన దహన బలిగా చేయాలి, ఆ తర్వాత బూడిదను సేకరించాలి, దాన్ని ఎలా చేయాలి ఏం చేయాలి అనేది చెప్పడం వరకు చెప్పారు. కానీ ప్రాక్టికల్గా చేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి దహన బలికి పనికిరానటువంటి రెండు నల్లని వెంట్రుకలు గల ఎర్రని పెయ్యను జూలై ఒకటో తారీఖున సాయంత్రము దహన బలిగా అర్పించారు. ఇది ఒక ప్రాక్టికల్గా వాళ్ళందరికీ చెప్పడం కోసమే. రానున్న రోజులో మూడవ యెరూషలేం మందిరము కట్టబడుతుంది, దాంట్లో ఉన్నటువంటి ఆ యాజకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా చేయాలి అలా చేయాలని వారికి ప్రాక్టికల్గా చూపించడానికి అది చేశారు తప్ప నిజానికి దీనికి రెండవ రాకడకు దీనికి ప్రపంచం అంతానికి దీనికి మిగిలిన వాటికి దేనికి సంబంధం లేదండి. ఇది జస్ట్ ప్రాక్టికల్గా మాత్రమే చేయడం జరిగింది. దీన్నే ఎన్నో రకాలుగా ఏవేవో చెప్పేస్తున్నారు. నిజానికి ఎర్రనిపై దహన బలి అనేది చాలా పరిశుద్ధంగా చాలా పవిత్రంగా అందరికీ తెలిసే విధంగా చేయాలి. ఇలా సీక్రెట్గా అయితే చేయరు. ఏదేమైనప్పటికీ చాలామంది కూడా ఎర్రనిపై దహన బలి జరిగిపోయింది, ప్రపంచం అంతమైపోతుంది అది ఇది అని అంటున్నారు. అది జరిగింది కేవలం ఒక ప్రాక్టీస్కి మాత్రమే, అంతే తప్ప రియాలిటీకి అయితే ఏం కాదండి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో వచ్చేసి. చాలామంది ఎర్రనిపై దహన బలి గురించి ఏవేవో చెప్తున్నారు, అవన్నీ విని, ఎందుకంటే అన్ని ఎన్నో రకాల బోధలు వచ్చేసరికి అన్నీ కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. కాబట్టి అన్నీ విని మైండ్ అంతా ఖరాబ్ చేసుకునే దానికంటే ఏది నిజమో ఏది అబద్ధమో న్యూస్ ఛానల్స్ ఉంటాయి, అలాగే కొన్ని వీడియోస్ ఉంటాయి, వాటన్నింటినీ సేకరించి చూస్తే ఏది నిజమో ఏది అబద్ధమో మీకు తెలుస్తుంది. సో నేను చెప్పిన ఈ వీడియో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను క్లిక్ చేయడం ద్వారా నేను ఈ వీడియో పెట్టిన మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ వందనములు.